ధనవంతులు చెప్పే డబ్బు పెరిగే పది రహస్యాలు. ధనవంతులు అయ్యే వ్యక్తులు లేదు అని చెప్పే పది విషయాలు. ఎవరైనా ధనవంతులు కావాలనుకుంటున్నారా? అయితే మీరు అవును అని చెప్పే ముందు లేదు అని చెప్పడం నేర్చుకోవాలి. నిజంగా సంపదను నిర్మించుకునేవారు కొంతమంది లక్షాధికారులు, కొంతమంది కోట్లాధికారులు. వారికి ఇది సాధ్యమవుతుంది. కాని వారి సంపద వెనుక ఉన్న గమనిక ఇదే. వారు కొన్ని విషయాలకు లేదు అని గట్టిగా చెప్పగలరు. ఈ పది విషయాలకు లేదు అని చెప్పడమే ధనం పెరగడానికి, సంపదను నిలబెట్టుకునేందుకు నిజమైన మార్గం. ఒకటి. Lifestyle Inflation కి లేదు. జీతం పెరిగినప్పుడల్లా ఖర్చులు పెంచుకుంటూ పోతే ఎంత సంపాదించినా అవసరాలు తీరవు. నిజమైన సంపన్నులు జీవితశైలిని నియంత్రించుకుని ఆదాయాన్ని పెట్టుబడులుగా మలుస్తారు. రెండు. అధిక వడ్డీ రుణాలకు లేదు. క్రెడిట్ కార్డులు, తక్షణ రుణాల వడ్డీలు పెట్టుబడులపై వచ్చే ఆదాయాన్ని నెమ్మదింపజేస్తాయి. వీటిని తొలగించడమే ధనవంతుల మొదటి ఆలోచన. మూడు. ఆవేశపు కొనుగోళ్లకు లేదు. ఏదైనా వస్తువు వెంటనే కొనే బదులు ఆ అవసరాన్ని ఆలోచించి నిర్ణయించుకోవడం సంపన్నుల అలవాటు. నాలుగు. ప్రదర్శన కోసం ఖర్చుకు లేదు. ఇతరులను ఇంప్రెస్ చేసేందుకు ఖర్చు చేయడం వారికి తెలియదు. వారు ఇతరుల అభిప్రాయాల కన్నా స్వంత ఆర్థిక లక్ష్యాలను ముఖ్యంగా చూస్తారు. ఐదు. Get Rich Quick స్కీములకు లేదు. త్వరగా సంపన్నులు కావాలనే ఆలోచన నష్టానికి దారితీస్తుంది. వారు నిదానంగా, సురక్షితంగా పెట్టుబడులు పెడతారు. ఆరు. ఫేక్ అవకాశాలకు లేదు. పాన్జీ స్కీమ్స్ మరియు డబుల్ మనీ అవకాశాలు వారిని ఆకర్షించవు. వారు నిజమైన విలువ ఉన్న అవకాశాలనే వెతుకుతారు. ఏడు. బయట తినే అలవాట్లకు లేదు. సౌకర్యానికి ఎక్కువ ఖర్చు పెట్టే బదులు ఇంట్లో వండడం, ప్లాన్ చేసుకుని తినడం ద్వారా ఖర్చు నియంత్రణ చేసుకుంటారు. ఎనిమిది. ఒకే ఆదాయ వనరుపై ఆధారపడే అలవాటుకు లేదు. సంపద పెంచుకోవాలంటే బహుళ ఆదాయ వనరులు అవసరం. సంపన్నులు సైడ్ ఇన్కమ్ మరియు పెట్టుబడుల ద్వారా ఆదాయ ప్రవాహాలను విస్తరించుకుంటారు. తొమ్మిది. భావోద్వేగాలపై ఆధారపడి ఖర్చు చేయడానికి లేదు. బాధ, స్ట్రెస్లో ఇంపల్సివ్ షాపింగ్ చేసేవారు కాదు. వారు ఎప్పుడూ ఆలోచనాత్మకంగా ఖర్చు చేస్తారు. పది. ఆర్థిక విద్యను నిర్లక్ష్యం చేయడానికి లేదు. ధనవంతులు ఎప్పుడూ చదువుతూ కొత్త పెట్టుబడి అవకాశాలను తెలుసుకుంటూ ఉంటారు. జ్ఞానం పెరిగితే సంపద కూడా పెరుగుతుంది.
మీరు ఎలా మొదలు పెడతారు? మీ నెలవారీ ఖర్చును విశ్లేషించండి. నెలకు ఒక్క ఇంపల్స్ పర్చేస్ తగ్గించండి. చిన్న మొత్తంలో అయినా పెట్టుబడులు పెట్టడం మొదలుపెట్టండి. యూట్యూబ్, పుస్తకాల ద్వారా ఆర్థిక విద్యను పెంచుకోండి. ముఖ్య సందేశం: ఒక వ్యక్తి లేదు అని చెప్పే అలవాటు ఎన్ని అవునులను అందిస్తుందో మీకు ఆశ్చర్యమే. సంపదను నిర్మించుకోవడంలో లేదు అనడం ఒక శక్తివంతమైన ఆయుధం. మీరు ఈ విషయాన్ని వింటూ ఉంటే ఈ రోజు నుండి మీ మొదటి లేదును ఎంచుకోండి. మీ ఆర్థిక భవిష్యత్తు ఇప్పుడు మీరు తీసుకునే చిన్న నిర్ణయాలపైనే ఆధారపడి ఉంటుంది.